Audio Jungle. Audio Jungle.
కర్నూలు లో శ్రీకృష్ణ జువెలరీ షోరూం ఆధ్వర్యంలో బంగారు వజ్రాల నగల ప్రదర్శన ఏర్పాటు చేశారు. కర్నూలులోని హోటల్ మౌర్య ఇన్లో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనను కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు ప్రారంభించారు. బంగారు నగల వ్యాపారంలో ఎంతో గుర్తింపు ఉన్న శ్రీకృష్ణ జ్యువెలరీ ప్రదర్శనను కర్నూలులో ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని ఎంపీ తెలిపారు. నాణ్యమైన బంగారు వజ్రాల నగలును ప్రజలకు అందించాలని ఎంపీ నిర్వాహకులను కోరారు. ఈ ప్రదర్శన మూడు రోజుల పాటు కొనసాగుతుందని, కర్నూలు వాసులు వచ్చి ఈ ప్రదర్శనకు తిలకించాలని శ్రీకృష్ణ జ్యువెలరీ సంస్థ ప్రతినిధి జేవి రావు తెలిపారు. నాణ్యమైన నగలు తక్కువ ధరలకు అందుబాటులో ఉన్నాయని, వివాహ వేడుకలు ఉన్న వారికి ఈ ప్రదర్శన ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. హైదరాబాద్, విశాఖపట్నం, డల్లాస్లలో శ్రీకృష్ణ జ్యువెలరీ షోరూంలు ఉన్నాయన్నారు.
సార్ ఒక్కసారి ఇటు సార్. సార్ ఒక్కసారి పైకి చూడండి సార్. అట్లా పక్కన పెట్టండి సార్, ఇద్దరు పెట్టండి.
సురేష్.
మీరు ఎందుకంటే మా కర్నూలు షోరూమ్ పెడితే సంతోషపడతారు.
Thank you sir, thank you.
మా సహకారం సంపూర్ణ ఉంటుంది సార్.
ఇందులో మన నష్టం అనేది ఏమి ఉండదు, మీరు మార్చుకున్నా కానీ
బాగా బాగా చేశారు సార్. లోపల
పనితనం అనేది ఆ విధంగా ఉంటుంది సార్.
మొత్తానికి కొన్ని డిఫరెంట్గా చూశాను కర్నూలు.
అంటే డిఫరెంట్ వెరైటీ.
ఇది హైదరాబాద్ రోడ్ నెంబర్ టెన్ బంజారా హిల్స్లో ఫోర్త్ ఫ్లోర్లో మన ఓన్ ఫ్యాక్టరీ ఉంది సార్. మన ఫ్యాక్టరీలో మూడు వందల డెబ్బై ఐదు నుంచి వంద మంది పనిచేస్తారు సార్. మీరు చూసే ప్రతి డైమండ్ జ్యువెలరీ మన
ఇవన్నీ నవరత్నాలు అంటారు సార్, నవరత్నాలు సార్. This is set actually. This short, long, ఇది పడ్డారు ప్రాపర్ మ్యాచింగ్ సార్. ఇందులో కూడా ఈ రత్నాలు మార్చుకునే సదుపాయం ఉంది.
సార్ ఒక్కసారి ఇటు తిప్పండి సార్.
అంటే ఆ డ్రెస్ సపోజ్ రెండు వేసుకున్నారు అనుకోండి, రెండు స్టోన్స్ పెట్టుకోవచ్చు మార్చుకునే.
సార్ ఒక్కసారి ఇటు తిప్పండి సార్.
ఇది మామూలు సార్ సార్ ఇది ఇయర్ రింగ్స్.
సార్ ఒక్కసారి.
ఇది మామూలుగా ఏమంటారు ఈ బాహుబలిలో మామూలుగా పెట్టుకుంటారు రమ్యకృష్ణ గారు, శివగామి ప్యాటర్న్ డైమండ్ తయారు చేసినాం మేము. చూడండి ఎంత బాగా ఎలా ఉంది. ఇందులో కూడా స్టోన్ మార్చుకునే సదుపాయం ఉంది. ఫస్ట్ టైం కాబట్టి ఇవన్నీ సరే డిటాచ్, చిన్నది పెట్టుకోవచ్చు, పెద్దది పెట్టవచ్చు.
నా పేరు జేవీరావు, శ్రీకృష్ణ jewellers, road number ten, Banjara Hills నుంచి. మేము ఇక్కడ మౌర్య హోటల్లో ఆ, జ్యువెలరీ షో ఏర్పాటు చేసినాం సార్. మన దగ్గర డైమండ్లో, పోల్కీలో, యాంటిక్ జ్యువెలరీలో వైడ్ రేంజ్ ఆఫ్ జ్యువెలరీ ఉందండి మన దగ్గర, right? Thirteenth, fourteenth and fifteenth, ఈ మూడు రోజులు please request you all to visit our show, right, to see the exquisite jewellery what we have, right? Price కూడా చాలా రీజనబుల్గా ఉందండి. మేకింగ్ వేస్టేజ్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. వైడ్ రేంజ్ ఆఫ్ జ్యువెలరీ ఉందండి డైమండ్లో, స్పెసిఫిక్గా డైమండ్లో కానివ్వండి, యాంటిక్లో కానివ్వండి. మా స్పెషాలిటీ వచ్చేసి బ్రైడల్ జ్యువెలరీ అండి. ఇంట్లో మీ రెఫరెన్స్లో కానీ, మీ రిలేటివ్స్లో కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ, మీ ఫ్యామిలీస్లో కానీ ఏమైనా మ్యారేజెస్ ఉంటే kindly visit our stall. We promise you will not disappoint you అండి, right? And we are located in road number ten, Banjara Hills, opposite to City Centre Mall. ఇంకొక స్టోర్ వచ్చేసి విఐపి రోడ్లో ఉందండి విశాఖపట్నంలో. And we have one more stall in Dallas.